అబ్బా, ఇప్పుడు బుద్ధిమంతుల్లాగా ఉంటారా? నా చేతిలో తన్నులు తింటారా చెప్పండి మీరు? ఓపెన్ అడుగుతారా చెప్పండి ఇవాళ? బుద్ధిమంతుల్లాగా ఉంటారా, తన్నులు తింటారా? నాకే కాలుతుంది, మీకు ఇంకా కాలుతుంది, ఆగండి. ఆ? నువ్వు పైనే ఉండే అమ్ములు కదా, నువ్వు పైనే ఉండు, కిందికి రాకు నువ్వు. ఆ? అందరు నువ్వు ఎట్టున్నావు, ఎంత స్ట్రాంగ్ ఉన్నావు, వీళ్ళని బెదిరియవా? బా, వేడి వేడిగా ఉంది. ఎవరైనా మూతి పెడతారా? ట్రై చేస్తారా? ప్లీజ్ ఎవరైనా ట్రై చేయండి. మంచిగా బుద్ధిమంతులాగా ఉన్నారు, ఎవరైనా ట్రై చేయండి. ముద్దులు పెడతారా? ఆ? నా చేయికి ఏం లేదు బంగారం, అది అయితే చల్లగా అయితే కానీ. ఆ? ఇంకెవరో మిస్ అయ్యారా? ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరు, ఏడు, ఎనిమిది. పెద్దోళ్ళు ముగ్గురు, వీళ్ళు నలుగురు, అది ఐదు. కరెక్టే, అందరూ వచ్చేసిండ్రు. ఒక పెద్ద ప్లేట్ కావాలి. పాజ్ చేయాలి. అమ్మ సోనమ్మ, ఫుడ్ కావాలా అమ్మా? అమ్మ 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 అమ్మో. పెడతా పెడతా, నీకు పెడతా, ఫుడ్ పెడతా. నీకు కూడా కావాలా? అందరికి పెడతా ఫుడ్, ఆగండి కొద్దిసేపు. అనమ్మా. అమ్మో, కాలుతుంది కదా, నాకే కాలుతుంది, మీకు కాలదా?
కుంటుతుండు భీమగాడు.
ఆ?
కుంటుతుండు.
కుంటుతుండా? ఉండ్రు. దెబ్బ పడితే అబ్బా అనాలి. కానీ కొట్టలే నేను, అందుకే అరుస్తాను హీరోలాగా. ఏమైందమ్మా? మంచిగా దువ్వుకున్నావు, ఎట్లా తయారయ్యి చూసిల్లా ఏంది? ఆ? నీ కాళ్ళకున్న ఎంటికలన్నీ కత్తిరిస్తా ఫస్ట్, అప్పుడు కానీ మీరు చక్కగా రారు. ఇంకొక 2 నిమిషాలు అంటే చల్లగా అయిపోయింది, ఇంకొద్దిగా చల్లగా కావాలి.